మీరు సేఫ్టీ మెజర్స్ అన్నీ మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి ఇంటర్నల్ ఆడిట్ చేసుకొని తద్వారా మీరు ఏమేమి చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి మేము కూడా డిపార్ట్మెంట్స్కి అందరికీ ఆదేశాలు ఇచ్చాను రేపు మళ్ళీ ఒకసారి గట్టిగా కూడా ఆదేశాలు ఇస్తాం ఆల్ డిపార్ట్మెంట్స్కి ఇప్పటికే ఇంత మునుపంతా కూడా కొన్ని ఇది తీసుకు ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అన్నీ ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చాం ఎవరి పార్టీ వాళ్ళు పోయి ఇండస్ట్రీస్ అంతా కూడా ఎవ్రీడే పోయి గొడవ చేయడం కంటే ఈదర్ పొల్యూషన్ బోర్డ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆర్ లేబర్ ఆర్ బాయిలర్స్ ఫ్యాక్టరీస్ లీగల్ మెట్రాలజీ వీళ్ళైదు కూడా కంబైన్డ్గా వెళ్ళి ఇంకా కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్కి వీటికి వీళ్ళందరూ కూడా కంబైన్గా వెళ్ళాలి టీమ్గా వెళ్ళాలి అది కూడా సిస్టమ్ డ్రివన్ సెలెక్షన్ వీళ్ళు చేయడానికి వీళ్ళు లేదు ఆ రోజు మేము పెట్టింది అవి కూడా అనలైజ్ చేయమని ఇండస్ట్రీస్ మినిస్టర్ సెక్రటరీని ఒక సిస్టంలోనే వస్తుంది ఎవరు అడిగే పని లేదు వాళ్ళు పోయి చెక్ చేస్తారు చెక్ చేసిన తర్వాత రిపోర్ట్ ఇస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్లో అవి కంపైల్ చేసి మళ్ళీ సిస్టంలో పెట్టాలి అది పెట్టిన తర్వాత ర్యాండమ్ కింద మళ్ళీ అవసరమైతే ఒక ఆడిట్ చేస్తాం వేరే పార్టీని పంపించి వీళ్ళు కాకుండా అలాంటి చేసి ఇండస్ట్రిస్ట్కి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అదే సమయంలో వీళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకుని ఒక ఎన్క్వైరీ కమిటీని ఇస్తున్నాను హై లెవెల్ కమిటీ దే విల్ గో త్రూ టోటల్ స్క్రూటిని ఈ ఇండస్ట్రీలో ఏమేం జరిగింది ఏమేమి ల్యాబ్స్ ఉన్నాయి ఈరోజు నేను చూశాను ఇండస్ట్రీలో ఉండే అవకతవకలు కూడా వాళ్ళకు ఉండే ఇబ్బందులు కూడా ఒక అతను ఇండస్ట్రీ పెట్టాడు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కానీ వాళ్ళకుండే దీంట్లో ఇంకొక పార్ట్నర్ తెచ్చుకున్నారు ఆ పార్ట్నర్ వచ్చి ఇప్పుడు మనం చూస్తే ఇద్దరు ఫస్ట్ యాదగిరి యాదగిరి రెడీ పెట్టాడు తర్వాత డక్కన్ క్రానికల్స్ వచ్చారు డక్కర్ కెమికల్స్ వచ్చారు డక్కన్ క్రెమికల్ వచ్చిన తర్వాత ఇద్దరిలో గొడవలు వచ్చాయి వాళ్ళ గొడవలు కూడా దీనికి రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు ఇంత సీరియస్ ఇష్యూ జరిగిన తర్వాత ఇంతమంది చనిపోయిన తర్వాత ప్రమోటర్ ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టాడో ఇష్యూ డే కమ్ దట్ ఈస్ రెస్పాన్సిబుల్ ఫండమెంటల్ డ్యూటీ రాకుండా ఎక్కువ ఉండే ప్లాంట్ మేనేజర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాడు ఇంతవరకు మా అడ్మినిస్ట్రేషన్ కూడా టచ్ లేక రాలేదు అది కరెక్ట్ అప్రోచ్ కాదు నాకు ఇండస్ట్రీస్ రావాలి అదే మరిగా ఇండస్ట్రీస్ని గౌరవిస్తాం మీరు కూడా బాధ్యత తీసుకోవాలి బాధ్యత తీసుకోకుండా టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ మేము పెట్టుబడి పెట్టాం మా ఇష్టప్రకారం చేస్తాం అంటే కుదరదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టాం విల్ పనిష్ దాం నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఆన్ దట్ ఈవెన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీరియాడుకలుగా వచ్చినటువంటి